పెట్రోల్ ఎలాంటిది అంటే ఇందులో ఆయిల్ మిక్సింగ్ వస్తుంది. అప్పుడు ఒక five years back X L X L బండ్లో వద్దాం చూడు, అలాంటి పెట్రోల్ వేయడం అన్నట్టు ఇందులో oil. Hi guys, welcome to our channel. ఈరోజు ఏంటంటే టాపిక్, మనమైతే మన పొలం వేసిన ఊర్లో కొంటే గడ్డి బాగా పెరిగింది, పాత గడ్డి కూడా ఉండి అట్లనే. దాన్ని ఇప్పుడైతే మనం ఈ గడ్డి కడేసి మిషన్ తోటి కడిగేద్దామని పోతున్నాము. జాగ్రత్త తీసుకోపోవాలి, ఎటు ఉన్నా డిస్టర్బెన్స్ ఇది. మొన్నటి సందలు కొడదాం అనుకుంటున్నా ఫ్రెండ్స్, కాకపోతే మన ఈ ఆగస్టులో మంత్లో ఎట్లుండే వానసాలు మీకు కూడా తెలుసు కదా. మంత్ ఎందుకు చెప్పినంటే మీకు తెలిసిపోదు కదా ఏం ఎప్పుడు ఎట్లున్నది. ఫోర్ డేస్ అవుతుంది కొడదాం కొడదామని, ఎప్పుడు వర్షం వస్తుంది. నిన్న కొడదామనేసరికి నిన్న మందు కొట్టుడు ఉండే, మందు కొట్టినా ఇవాళ గడ్డి కొడదామని పోతున్నా. అబ్బా ఏమన్నా అవుతుంది, ఇది ఏర్పడతలేదు కానీ వేసుకోనికి ఇబ్బంది అవుతుంది. ఓకే, ఇప్పుడైతే పోదాం శనికాడికి. ఫ్రెండ్స్ ఇదైతే మన విలేజ్, అన్ని పొక్కలు పొక్కలు. ఏ పక్కకు ఉండుర్రా, ఏమాట మత్తుర్రా మీరు? హ్యాపీ బర్త్డే బాయ్ పోతాను.
హ్యాపీ బర్త్డే బా.
అబ్బా పొక్కలు ఎక్కువ ఉంటాయి. సీసీ రోడ్డు పదిహేను ఏళ్ళు అవుతుంది సీసీ రోడ్డు మా ఊర్లో. ఫ్రెండ్స్ మీ ఊళ్ళో ఎన్ని రోజులు అవుతుందో చెప్పు జరా, కామెంట్లు చేయరు అప్పుడప్పుడు. మళ్ళీ బ్రేక్ మెల్లగా మన బ్రేక్ లట్టుకుని పడితే పుట్టుకొని పడతాం మనం.
అది అట్లే పెడతా, అట్లే పెడతా చూడు.
మా ఊరు చెరువు చూపిస్తా. ఇగో ఇది మన ఊరు చెరువు. ఫోన్ వస్తుంది ఇప్పుడే, కొరియర్ రోడ్ కావచ్చు, కొరియర్ వచ్చింది చూడు. ఏమో చిన్న కుంట, ఇలా కెనాల్ నీళ్ళు కూడా రావు మా ఊర్లోకి, ఎందుకో ఏమో తెలియదు. తొందరగా పోయి కొట్టేసుకోవాలి, మొగులు ఏటో ఉంది అంత ఆగమాగం చేస్తుంది. జల్లు పోదాం మనము, కొట్టుకుందాము, అంత కొట్టేస్తే అయిపోతుంది. అన్ని పట్టుర్రు నాకు ట్రాక్టర్ ఇసుకలో వస్తుంది. మా డాడీ అక్కడ ఉన్నాడు, మందు కొడతాడు మా డాడీ. చూద్దాం చెట్టకు. గాయస్ నేనైతే మన చేను కాడికి వచ్చిన, మన పొలం అయితే అక్కడ ఉంది. చుట్టూరుగా ఎకరం పొలం నాది. ఎకరం పొలంలో ఇప్పుడైతే దీంతో మొత్తం గడ్డి కటింగ్ చేయాలి. పెట్రోల్ తెచ్చి పెట్టిన మొన్ననే. గాయస్ ఇప్పుడైతే మనమైతే మన ఈ మిషన్కి అయితే స్లీవ్స్ వేస్తున్నాము. చూసారు కదా, స్లీవ్స్ అన్ని ప్లాస్టిక్ ఉంటాయి. ఇదైతే తేవడం ఇది మనం అయితే ఇందులో వైర్స్ ఉంటాయి. అయితే మనం తొందర తొందరగా చేసుకొని తొందర తొందర వర్క్ చేసేద్దాం.
ఫ్రెండ్స్, ఇది అయితే ఒక పది ఇంచులు కట్ చేసుకున్నా. ఎవరైనా గిదే పది ఇంచుల లోపే కట్ చేసుకోవాలి, మరీ హెవీగా ఉంటే కూడా కట్ కాదు, బాగా పొడి పెడితే కూడా సెట్ కాదు అన్నట్టు. సరే, ఇప్పుడు మనం దీని అయితే ఎక్కించుకుందాం. త్వర త్వరగా ఎక్కించుకుని వర్షం వచ్చే వరకు చూసేసుకుందాం.
దీనికైతే లెంకి ఉంటుంది.
ఇప్పుడైతే స్లీవ్ పీడడం అయితే అయిపోయింది. పెట్రోల్ వస్తున్నా, ఒక సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది ఇది. ఇప్పుడైతే దీన్ని పోసేసుకుందాం. పెట్రోల్ ఎలాంటిది అంటే ఇందులో ఆయిల్ మిక్సింగ్ వస్తుంది. అప్పుడు ఒక five years back X L X L బండ్లో వద్దాం చూడు, అలాంటి పెట్రోల్ వేయడం అన్నట్టు. ఇందులో ఆయిల్ కలిపింది. వితౌట్ ఆయిల్ తోటి అయితే కొద్దిగా ట్రబుల్ ఇస్తుంది. చూస్తున్నా, మెల్లగా పోసుకోవాలి కింద పోకుండా. ఇదికే నూట ఇరవై రూపాయలు, నూట పది రూపాయలు అయింది లీటరు. మెల్లి ఎంత మెల్ల పోసుకుంటే అంత నయం. అందుకనే పెట్రోల్ అంతా కిందికి వెళ్ళిపోయింది ఉన్న కాడికి. దీనికి ఒక బబ్బుల్ వస్తుంది. ఈ సైడ్ మిషన్లలో ఖచ్చితంగా బబ్బులు ఉంటుంది. ఆ బబ్బులు అయితే ప్రెస్ చేయడం వల్ల ఈ ఎయిర్ ఎయిర్ ద్వారా మనకు పెట్రోల్ లోపలికి వచ్చి మళ్ళీ రిటర్న్ మళ్ళీ లోపలికి వెళ్తుంది. ఇప్పుడైతే పెట్రోల్ వచ్చేసింది. ఓకే, ఇప్పుడు ఇప్పుడైతే తొందర చాలా అవుతుంది అన్నట్టు. ఇదే మన పొలము, ఇక్కడికి కింద అక్కడి వరకు ఉంటుంది. ఇవైతే వడ్లయితే నాలుగు ఉంటాయి, నాలుగు ఇప్పుడు మొత్తం కొడదాము. చూడ్రి, ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ మన మన పొలం ఇక్కడ అయితే ఉన్నది కదా, దీనికైతే కొట్టడం అయిపోయింది. ఇంకొక కాడ పదిహేను ఇరవై గుంటలు ఉంటుంది, అర్ధ ఎకరం ఉంటుంది. అది అయితే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు అయితే పోయి కొడదాము పారిగా. ఇది కొట్టడం అయిపోయింది ఇక. ఫ్రెండ్స్, మన ఇప్పుడు ఇంతకుముందు కొట్టిన దానికంటే ఇక్కడనే బాగుంది. ఇంకోటి అష్టకత్తుంది, కొద్దిగా మనకు ఓపిక ఉండాలి. ఈ వడ్ల మన జబ్బల పాయింట్ మోసేంత కెపాసిటీ ఉండాలి. కొద్దిగా మన ఒక్కలమే వేస్తాం కాబట్టి ఖచ్చితంగా కొద్దిగా రిస్క్ అనిపిస్తుంది. కాకపోతే అలవాటు చేసుకోవాలి మెల్లిగా. ఫోటో ఫ్రెండ్స్, ఇదైతే అక్కడ ఫస్ట్ అక్కడ చెప్పిన కదా, అక్కడ ఇక్కడ కొట్టడం అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లాంటి ప్రొడక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఇట్లాంటి వీటి కోసం తెలియజేయడానికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ధన్యవాదాలు ఫ్రెండ్స్.